నీ అసమర్థత టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల, నీ ప్రగతి భవన్లో ఉన్న రవీంద్ర సత్య సంతోష్రావు అని కుటుంబం వల్ల నువ్వు చేసిన అరాచకాలు ఇంత అంత కాదు ఈ ప్రాంతంలో. అదే వీణవంక మండలంలో ఒక ఎస్ఐ ఐదు కోట్ల రూపాయల ఫ్రాడ్ చేసిండు ఇసుక దందాల మీద. నువ్వు చేసిన నాలుగు వందల ట్రాక్టర్ల మీద రోజు నెలకు ఐదు వందల రూపాయలు ఐదు వేల రూపాయలు కలెక్షన్ చేసేది ఉండే, పదివేలు పెంచి నెలకు నలభై లక్షల రూపాయల కలెక్షన్ చేసుకున్నావు నువ్వు. ఇప్పుడు ఈరోజు రేవంత్ అండ్ పొన్నం అంటే ఆర్పి ట్యాక్స్ అని నిన్న బాగుతున్నావు బిడ్డ. నువ్వు పోలీస్ అని వీణవంక పోలీస్ అని పక్కపోంటే పీకే ట్యాక్స్ అని పెట్టుకొని లారీకి వెయ్యి రూపాయలు వసూలు లేదా? మీ అందరు తెలియదా? మన కళ్ళ ముంగటి ఈ ప్రాంత ప్రజలు అందరు తెలియదా? పోలీస్ అని పక్కపొంటే చెక్ పోస్ట్ పెట్టుకొని పైసలు వసూలు చేసిన వారు దానికి నీ అంతెందుకు నీ బర్త్డేకు నీ బర్త్డేకు జమ్మికుంట హుజురాబాద్ పట్టణంలో మెడికల్ హాల్ కాంచాలి, బంగారు దుకాణాల కాంచాలి, మొత్తం లిక్కర్ వైన్స్ లిక్కర్ దుకాణాల కాంచాలి, నువ్వు రైస్ మిల్లుల కాంచాలి పైసలు వసూలు చేసిన చరిత్ర నీది. కేటీఆర్ మీటింగ్ వస్తుందని చెప్పి భోజనాల ఖర్చు పెట్టాలని పైసలు వసూలు చేసే చరిత్ర నీది ఇక్కడ. మరి ఈరోజు ఆటోమేటిక్గా ఇగో రాత్రి రాత్రి ఈరోజు పేపర్ ఇది. ఈరోజు ఇసుక అయిపోయింది ఈ ప్రాంతంలో. ఇగో మట్టి రాత్రి నగరంకి వెళ్ళి నగరం చెట్లకి వెళ్ళి వంద టిప్పర్లతోటి పొట్టు పొట్టుగా మొత్తం ఈ ఈ ప్రాంతంలో మట్టి మీద పడ్డాడు వాడు. ఇప్పుడు రాత్రి రాత్రి ఇది ఇగో రా రాత్రికి వెళ్ళి వచ్చింది ఈరోజు పేపర్. ఇగో ఇగో హైకోర్టు నోటీస్ ఇచ్చింది ఇవాళనే. ఇగో ఈరోజే ఇరవై తారీఖు నాడు రా, నీ బర్తరఫ్ చేస్తాం బిడ్డ, నువ్వు మొబైల్ పెట్టి పెళ్ళాం పిల్లలతోటి బిడ్డలతోటి మోసం చేసినావు, ఓట్లు అడిగినావు, సస్తావా సాగుతావా అని చెప్పి రా ఇవాళ నేను నోటీస్ వచ్చింది. అట్లనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ఎలక్షన్లో ఈ పాపను పిల్లలను మైనార్ మైనార్టీలను పెట్టుకొని మోసం ఇవన్నీ చేస్తున్నా చెప్పి మొన్న లోకసభ ఎలక్షన్లో గెజిటే ఇచ్చింది సెంట్రల్ కమిషన్, చిన్న పిల్లలను మైనార్టీ మైనర్ పిల్లలను ఎలక్షన్ వాడుకోవద్దని చెప్పి. వీళ్ళు ఈయన చేసిన కథ, ఈయన చేసిన కథ. ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్లో నోటీసులు సర్వ్ అయి ఉన్నాయి, ఇటు హైకోర్టు నోటీసు సర్వ్ అయి ఉన్నాయి. ఇవన్నిటినీ నైతిక బాధ్యత వహించి తక్షణమే రాజీనామా చేయాలి. నీకేం చీము నెత్తురు ఉంటే నువ్వు స్టార్ అనుకుంటున్నావు కదా, మా వాళ్ళు ఏదో పేరు పెట్టిండు, దాన్ని కూడా నువ్వు దాన్ని కూడా నువ్వు అన అనర్హుని, నువ్వు బ్లాక్మెయిల్ స్టార్ అని మా వాళ్ళు పెట్టిండు నిన్న. నీ తక్షణమే నువ్వు రాజీనామా చేయాలి. హైకోర్టు ఇటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నోటీసులు ఉన్నాయి, నువ్వు ఎట్లయినా పోతావు, నేను ఎట్లయినా ఎమ్మెల్యేకి బర్తరాఫ్ చేస్తారు. వాళ్ళు బర్తరాఫ్ చేయకుండా నీ ఇజ్జత్ ముఖం నీ తెల్ల ముఖం కావాలనుకుంటే ఇక్కడ చెయ్యి. నువ్వు కేసీఆర్ దగ్గర మోసం చేసినావు, కేసీఆర్ మోసపోతుండు. ఇంకొక కథ, సంతోష్రావు గాని బినామీడు, వీడు కొండాపూర్లో ఉండే ఈయన ఈయన ఉన్న కొండాపూర్లో ఉండే విల్లాల ప్రదీప్ రావు అని ఉంటాడు, లిక్కర్ స్కామ్లు ఉన్నారు, పేరినారా? శ్రీనివాసరావు పేరినారా? లిక్కర్ స్కామ్లో ఫస్ట్ అరెస్ట్ అయిండు. వీని మూడో విల్లాలి వీనింటి వీనింటనే మొత్తం వీని ఇంట్లోనే బినామీ సంతోష్రావు గాని భూముల కబ్జాలు హైదరాబాద్లో అవన్నిటి మీద ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాం. సిట్టు వీని జూబ్లీహిల్స్లో పెద్దమ్మ గుడి పక్కపొంటి వీళ్ళ ఇల్లు ఉంటుంది, ఎమ్మెల్యే గారి ఇల్లు ఉంటుంది, కిరాయికి ఇచ్చిన సినిమాలకు. దానిలో ఈ ఫోన్ ట్యాపింగ్ పరికరాలు పెట్టి రేవంత్ రెడ్డి గారి ఇంటికి వంద గజాల దూరంలో ఉంటుంది ఈ ఇల్లు. అసలు విషయం మేము చెప్తున్నాం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సిట్టుకు జవాబు మేము కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. సమగ్ర విచారణ జరపాల కౌశిక్ రెడ్డి గారి ఎమ్మెల్సీ అయిన కాంచెల్లి అతను చేసే అరాచకాల పైన, అతను చేసే ఆయన కుటుంబ ఆయన అనుచరులు మొత్తం ఇక్కడ ఈ ప్రాంతంలో హైకోర్టుకి నిన్ననే వచ్చింది. ఇంకోటి ఆయన అనుచరులు హైకోర్టు ఇగో గంజ శ్రీనివాస్ మీరు చూసుకోండి, municipal chairman Huzurabad, Takkalapalli Rajeswararao municipal chairman Jammikunta, Banda Srinivas S V C corporation chairman. వీళ్ళు దళితులకు కావాల్సిన భూమిని కబ్జా చేసుకొని వాళ్ళు దౌర్జన్యంగా రాపించుకొని గొడవలు అయితే వాళ్ళు హైకోర్టు పోతే వీళ్ళని ఇంప్లీడ్ అయ్యి వీళ్ళకి జవాబు ఇవన్నీ హైకోర్టు నోటీసు జారీ చేసింది. నీ నీ అనుచరులు, నీ కథ, నీ దందా ఇక్కడ ఇవన్నిటిని మూడు వందల అరవై రోజుల సీరియల్ చెప్తాం. మూడు వందల అరవై రోజులు చెప్పొచ్చు నీ సినిమా అంతా ఇక్కడ నీ అనుసరులు చేసేది ఈ జీవో ఫిఫ్టీ ఎయిట్ పేరు మీద, జీవో ఫిఫ్టీ నైన్ పేరు మీద నీ కౌన్సిలర్లు, నీ ఎంబడి ఉండే లీడర్లు, నీ ఎంబడి ఉండే నీ ఎందు బ్లాక్ మెయిలర్స్ అంతా నీ ఎంబడి ఉండే వాళ్ళు ఎవరు చెప్పన్నా, మండల మండలానికో బ్లేడ్ బ్యాచ్, ఓ మండలంలో కత్తెర బ్యాచ్, ఓ మండలంలో చెడ్డి గ్యాంగ్. ఇప్పుడు లంజడుకు టోటల్గా ఇదేంది ఇదేంది ఇప్పుడు డ్రెస్ మా ఆడవాళ్ళ డ్రెస్ ఏమంటారు, చుడి చుడి చుడిదారు వేసుకొని తిరుగుతున్నారు మొగోళ్ళే దోపిడీ చేయడానికి. ఒక కథ అన్ని కథలు నీళ్ళే ఈ దగ్గర ఉన్నటోళ్ళందరి చుడిదారు గ్యాంగ్ ఉన్నది. ఇవన్నిటిని పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఒక లారీలను నడి రోడ్డు మీద ఆపి రెండు మూడు గంటలు హరాస్మెంట్ చేసినందుకు ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు ఎందుకు కేసు బుక్ చేయలేదు? ఆ ఎమ్మెల్యే పైన ఎందుకు చేయలేదు? ఇక్కడ లారీలు ఆపితే, ఇసుక లారీలు ఆపితే అడ్డం పోతే కేసులు బుక్ అయినాయి, రైతులు ఆపితే కేసులు బుక్ అయినాయి, కోర్టు తిరుగుతున్నారు ఇప్పటికీ, రోడ్లు ధ్వంసమైనాయి, కోట్ల రూపాయల పంచాయతీరాజ్ ఆర్అండ్బి రోడ్లు ధ్వంసమైనాయి. ఇవన్నిటిని గ్రామస్తులు అడ్డుకుంటే కేసులు చేసి లోపడేసిండ్రు. ఈరోజు న్యూసెన్స్ చేసి ఒక ఎమ్మెల్యే నడి రోడ్డు మీద లారీలు ఆపి, ఈ లారీలు ఆపి ఎందుకు నువ్వు నువ్వు కేసు బుక్ చేయలేదు? పోలీస్ డిపార్ట్మెంట్ క్వశ్చన్ చేస్తున్నాం పోలీసు వాళ్ళను. ఇట్లనే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో క్లబ్లా ఒక క్లబ్లా ఆర్ఎంపీ డాక్టర్లకు పైసలు వంచుతుండ్రు, మూడు మూడు వేలు యాభై ఇరవై ముప్పై లక్షలు. పోలీసు వాళ్ళు అందరూ అన్ని డిపార్ట్మెంట్ దాడి చేస్తే ఇటు పారిపోయింది, ఎమ్మెల్యే పారిపోమని చెప్పిండు పోలీస్ అధికారి ఒక ఆయన, కాపాడిండు ఇద్దరు ముగ్గురు లీడర్లను. మిగతా వాళ్ళందరి మీద కేసు అయింది. అవి అవి అట్టున్నది. ఇప్పుడు పైసలు వంచుతాడంటే దొరికే పారిపోయినవు నువ్వు. మోసగాళ్ళకు మోసగాడైనట్టు కేసీఆర్నే మోసం చేసిన నువ్వు. అట్లనే నీకు అన్నం పెట్టిన పొన్నం ప్రభాకర్ రాజకీయ భిక్ష పెట్టినానికే మరి విమర్శలు చేస్తున్నావు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నావు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మా తమ్ముడాన్ని ఇంట్లోకి పిలిచి ఇస్తే ఆయనకి భూమి పెట్టిండు, కథ పెట్టిండు. అప్పుడు అక్కడ కూడా పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డిని మోసం చేసిన ఘనకార్యుడు అయిన తమ్ముడుగా ఈ ఈ ఈ మోసగాళ్ళు మోసగాడిగా పనిచేస్తున్నటువంటి ఈ కౌశిక్ రెడ్డి ఈ అన్నిటి ఆరోపణలపై ఆరోపణలను పొన్నం ప్రభాకర్పై చేసిన ఆరోపణలు, మంత్రి గారిపై చేసిన ఆరోపణలు నిరూపించకుంటే పచ్చి బట్టలతోటి ఇల్లంతకుంట రామాలయంకి వచ్చి రాజీనామా చేసి పో, క్షమాపణ చెప్పి మేము విడిచిపెడతాం. లేకుంటే సామరస్య రాజకీయాలు చేసేది లేదు. నువ్వు నువ్వు నీ మనుషులు చేసే బాగోతాలు, నీ ఎంబడుండే ఈ లత్కోర్ గ్యాంగ్ చేసే కబ్జాలు, లూటీ మాఫీ అన్నీ రోజు మీ ఎంబడి ఇప్పుడే ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్న మీడియా ద్వారా మేము మళ్ళీ రేపు కలుస్తాం ముఖ్యమంత్రి గారి రేపు ఎల్లుండి మొత్తం నీ డాటా నీ చిట్టా మొత్తము మొత్తం ముఖ్యమంత్రి గారి స్పెషల్ ఎంక్వైరీ పెట్టి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో మీ ఇంటి ముఖ్యమంత్రి గారి ఇంటి పక్క పొంటి ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళి ఆ భుజంగారావు గారి టీం ఏం చేసింది, లేకుంటే సంతోష్రావు టీము బినామీ పేర్ల మీద కొండపూళ్ళు ఉన్నటువంటి విల్లా విల్లా ప్రాంతంలో ఉన్నటువంటి బినామీలు లిక్కర్ స్కామ్లో ఉన్న Pradeep Rao team and Srinivasarao team వాళ్ళందరూ కలిసి ఈ ఆఫీస్ ఉంటుంది, ఒక ఆర్డీఓ రిటైర్డ్ ఉంటాడు, ఆ మొత్తం లంగదందాలు చేసేది రెవెన్యూ పరంగా అగ్రిమెంట్లు సంతోష్రావు బినామీ పేర్ల మీద చేసుకున్నదంతా వీళ్ళే. ఈయన ఈ దీని మీద ఎంక్వైరీ పెడితే కౌశిక్ రెడ్డి అనేటానే ఎక్కడ ఉంటాడో మాకు మాకు తెలుసు, మా మాకు తెలుసు. కౌశిక్ రెడ్డి మీద ఇవన్నిటి మీద ఎంక్వైరీలు పెట్టిస్తాం తప్పకుండా. ఈ ఇవన్నిటికి జవాబు మరి ఏంది బదలా బదలా జనానా జవాబు జవాబు ఇవ్వాలనా దానికి? అందుకే నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు కౌశిక్ రెడ్డి. ఇక్కడ నుంచి రాజకీయాలు చేస్తావా, డెవలప్మెంట్ చేద్దావా? నువ్వు వెయ్యి కోట్లు చేస్తావా అని అబద్ధం ఆడుతుంది. నీ బిడ్డ ఓ పక్క మాట్లాడే, నీ భార్య ఓ పక్క మాట్లాడుతుంది. మా మా డాడీని గెలిపిస్తే మా తాత వెయ్యి ఇస్తానే, నన్ను గెలిపిస్తే మంత్రి అవుతాంటివి. మరి వెయ్యి కోట్లు తెచ్చే దమ్ము నీకుంటే, లేకుంటే రాజీనామా చేయాల్సిందే కదా. ఇవన్నిటి మభ్యపెట్టి నువ్వు గెలిచినావు, ఈ వెయ్యి కోట్లు నా నుంచి కావు. నేను దళితుల పుణ్యాన్ని గెలిచిన, దళితులకు న్యాయం చేస్తలేను, దళిత వర్గాలకు దొంగ ఓట్లు అన్ని మండలాల మండలానికి రెండు మూడు వేలు చేర్పించుకున్నా, వాళ్ళతో గెలిచిన. ఈ బర్త్డే చేసేదాకా నాకు ఇజ్జతిమానం ఉన్నది కాబట్టి రాజీనామా చేస్తా అని ఇజ్జతిమానం ఉంటే తక్షణమే రాజీనామా చే, నీకు డిపాజిట్ వస్తుందో ఛాలెంజ్ చేస్తా. ఈ మళ్ళీ నువ్వు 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 ఏదైతే రాజీనామా చేసి నిలవాడు, ఈ నలభై మూడు నలభై ఏడు వేలకి వెళ్ళి నిన్న పార్లమెంట్లోకి వెళ్ళి నీకు ఐదు వేలు వస్తే ముక్కు బిక్కి రాకు. ఛాలెంజ్. దీని మీద రాజీనామా చేస్తావా, మళ్ళీ ఎలక్షన్ పోతావా? హైకోర్టు మందలియకముందు, మళ్ళీ ఎలక్షన్ కమిషన్ దాన్ని వాళ్ళు యాక్షన్ తీసుకోకముందు ఇక్కడ ఉన్న ప్రజలంతా ముక్కుమూలు వేసుకుంటున్నారు. మా ఆడపడుచులు, నా తల్లులు, అది ఈ పిచ్చి ఏదో సెంటిమెంట్కి ఓట్లేసిన బిడ్డ వాడు ఇంత గలీజ్గాడు అనుకోలేదు అని స్టేజ్ గ్రామ గ్రామాన అనుకుంటున్నారు. కాబట్టి తక్షణమే ఈ ఈ ప్రాంత ప్రజలకు తప్పైందని క్షమాపణ కోరుకొని రాజీనామా చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.